శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని 29, 30, 31 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 29వ శ్లోకం. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. దీని యొక్క భావము, నేనెవరిని ద్వేషింపను, ఎవరి ఎడను పక్షపాతమును కలిగియుండను, నేనందరి ఎడను సమానుడను. కానీ భక్తితో సేవ చేయువాడు నాకు మిత్రుడై నాయందుండును, మరియు నేనును అతనికి మిత్రుడనయ్యుందును. శ్రీకృష్ణుడు సర్వుల పట్ల సమభావము కలవాడైనచో మరియు అతనికి ఎవ్వరునూ ప్రత్యేక మిత్రుడు కానిచో తన దివ్యసేవయందు సదా నెలకొనియుండెడి భక్తుల ఎడ అతడెందుకు ప్రత్యేక శ్రద్ధ వహించునని ఎవరైనను ప్రశ్నించవచ్చును. కానీ వాస్తవమునకు ఇది సహజమే, కానీ భేదభావము కాదు. ఉదాహరణకు ఈ భౌతిక జగత్తునందు ఎవరైనను గొప్ప దాతయని పేరుగాంచినప్పటికీ వారు తమ సంతానం ఎడ ప్రత్యేక శ్రద్ధను కలిగియుండును. అదేవిధముగా వివిధ రూపములలోనున్న సర్వజీవులను సంతానముగా భావించి వారి జీవితావసరములకు కావలసిన వాటినన్నింటినీ భగవానుడు ఉదారముగా సమకూర్చును. భూమి అని గాని, కొండయని గాని, జలము అని గాని ఎట్టి భేదభావం లేకుండా వర్షించు మేఘం వంటి వాడు దేవాది దేవుడు. అయినను తన భక్తుల పట్ల అతడు ప్రత్యేక శ్రద్ధను కలిగియుండును. అట్టి భక్తులే ఈ శ్లోకమునందు పేర్కొనబడిరి. వారెల్లప్పుడూ కృష్ణ చైతన్యమునందు నెలకొనియుండుటచే అట్టి భక్తులు సదా శ్రీకృష్ణుని యందే స్థితి కలిగియుందురు. కనుకనే కృష్ణ చైతన్యం అను పదము అట్టి చైతన్యమునందున్న మహాత్ములే శ్రీకృష్ణుని యందు నిలిచియున్నట్టి వారని సూచించుచున్నది. భగవానుడిక్కడ మయి తే అని స్పష్టంగా చెప్పుచున్నాడు. సహజముగా భగవానుడు కూడా వారి యందుండును. ఇట్టి పరస్పరానుభవమే ఏ యథా మాం ప్రపద్యంతే తాస్తథైవ భజామ్యహం అను భగవానుని వాక్యములను కూడా వివరించును. నన్ను ఎవరు ఏ విధముగా శరణు పొందుచున్నారో తదనుగుణంగా నేను వారి పట్ల శ్రద్ధ వహింతును. కానీ దాని భావము భగవానుడు మరియు భక్తుడు ఇరువురును చైతన్యవంతులైనందున వారి నడుమ ఇట్టి దివ్య పరస్పరానుభూతి ఆశ్రయత్వము సమంజసమే. ఉదాహరణకు ఒక్క వజ్రపు బంగారము ఉంగరములో పొదగబడినప్పుడు అది మిక్కిలి ఆకర్షణీయముగా కనిపించును. బంగారము శ్లాఘింపబడుటయే కాకుండా అదే సమయమున వజ్రం కూడా శ్లాఘింపబడునని అర్థము. ఇప్పుడు 30వ శ్లోకం. అపి చేస్థు దురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్ వ్యవస్థితో హి సః.
దీని యొక్క భావము, మిక్కిలి హేయమైన కార్యము నొనరించినప్పటికీ మానవుడు భక్తియుక్త సేవయందు నియుక్తుడై ఉన్నచో అతడు తన సంకల్పమున స్థిరనిశ్చయుడై ఉన్నందున అతనిని సాధువుగానే పరిగణింపవలెను. ఈ శ్లోకమునందు వాడబడిన సుదురాచారః అను పదము మిక్కిలి అర్థవంతమైనది. మనం దీనిని సరిగా అర్థం చేసుకొనవలెను. జీవుడు ఈ జగత్తునందు రెండు రకాల కర్మలను చేయుచుండును. ఒకటి బద్ధ కర్మలు, రెండవది నిజరూప స్థితికి అనుగుణమైన కర్మలు. దేహరక్షణము కొరకు లేదా సమాజము మరియు దేశమునకు సంబంధించిన నియమ నిబంధనలను అనుసరించు కొరకై బద్ధజీవన స్థితి అందు నిశ్చయముగా వివిధ కర్మలు కలవు. అవి ఏ బద్ధజీవన కర్మలనబడును. ఇవి కాకుండా తన ఆధ్యాత్మిక స్వభావమును సంపూర్ణముగా ఎరిగి కృష్ణ చైతన్యమునందు లేక భగవానుని భక్తియుక్త సేవయందు నెలకొన్నట్టి జీవునకు గల కార్యకలాపములు ఆధ్యాత్మికములనబడును. అట్టి కర్మలు అతని నిజస్థితి అందు చేయబడును. కావున అవి సాంకేతికంగా భక్తియుక్త సేవలనబడును. కనుక బద్ధస్థితి అందున్నప్పుడు భక్తియుక్త సేవ మరియు దేహమునకు సంబంధించిన బద్ధ కర్మలు రెండును సమాంతరములుగా కొనసాగుచుండును అని భావము. ఇప్పుడు 31వ శ్లోకం. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. దీని యొక్క భావము, అతడు శీఘ్రమే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందును. ఓ కౌంతేయ, నా భక్తుడెన్నడూను నశింపడని ధైర్యముగా ప్రకటింపుము. ఈ శ్లోకమును తప్పుగా అర్థం చేసుకొనరాదు. దురాచారుడైన వాడు భగవద్భక్తుడు కాజాలడని సప్తమాధ్యాయమున చెప్పబడినది. అట్లే భగవద్భక్తుడు కాని వానికి ఎట్టి సద్గుణములు ఉండవు. అప్పుడు యాదృచ్ఛికముగా లేక ప్రయత్నపూర్వకముగా పాపమును చేయువాడు ఎట్లు శుద్ధ భక్తుడగును? ఇట్టి ప్రశ్న ఇక్కడ ఉదయించుట సహజమే. గీత యందలి సప్తమాధ్యాయమున చెప్పబడినట్లు ఎన్నడూను భగవానునికి భక్తియుక్త సేవను చేయ దురాచారులకు శ్రీమద్భాగవతమునందు చెప్పబడినట్టు ఎట్టి సద్గుణములు ఉండజాలవు. కానీ భక్తుడైన వాడు అట్లు కాక నవవిధ భక్తి మార్గముల యందు నెలకొని హృదయమునందలి భౌతిక కాలుష్యములన్నింటినీ ప్రక్షాళించుకుని విధానమునందు ఆసక్తుడయ్యుండును. కనుక అతని పాపములన్నీ సహజముగానే నశించిపోవును. అప్పుడు భక్తుడు సదా తన హృదయమునందు దేవాది దేవుని స్థిరముగా నిలిపియుండుటచే అతని పాపములన్నీను సహజముగానే నశించిపోవును. దేవాది దేవుని గూర్చిన నిరంతర స్మరణ అతనిని సహజముగానే పరమ పవిత్రునిగా చేయునని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.